ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాలని మనం యాక్చువల్గా పత్రికలో చూసినట్టయితే మనకు స్పష్టమైన వార్తలు కానీ వార్త రూపంలో మనకి దీంట్లో ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది. మొదటిగా మనము సామాజిక తెలంగాణ పేపర్లో చూసినట్టయితే ఈరోజు ఒకటి రేవంత్ రెడ్డి నిన్న జరిగిన సమావేశంలో, రవీంద్ర భారతిలో జరిగిన సమావేశంలో మరి సిపిఎం అగ్రనేత ఏచూరి సంస్మరణ సభ సిపిఎం ఆధ్వర్యంలో రవీంద్ర భారతిలో జరిగింది. దానికి ముఖ్య అతిథిగా హాజరైన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కీలక వ్యాఖ్యలు చేశాడు. అవి ఏంటంటే, కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం ఈ దేశంలో ఉన్న 29 రాష్ట్రాలను హస్తగతం చేసుకోవడానికి రకరకాల పన్నాగాలు పన్నుతుంది. అందులో సందర్భంగానే ఈరోజు మనం చూస్తున్నాం, జమిలీ ఎన్నికల ముసుగులో దేశాన్ని కబళించాలని చూస్తున్న బీజేపీ, జమిలీ ఎన్నికలపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కీలక వ్యాఖ్యలు. నిజాన్ని చూస్తున్నాం మనం, ఈ దేశంలో ఉన్న 29 రాష్ట్రాల్లో ఏకఛత్రాధిపత్యంగా ఒకే జెండా, కాషాయ జెండా ఎగరాలని చెప్పి ఒక కుటిల నీతితోని ఈరోజు దేశాన్ని ఏలుతున్న బీజేపీ ప్రభుత్వం చూస్తుంది. మరి దానికి అన్ని ఈ దేశంలో ఉన్న మిగతా రాజకీయ పార్టీలు అన్నీ కూడా సమైక్యంగా ఎదుర్కోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ సందర్భంగా పిలిపించాడు. ఇప్పుడు ఇక్కడ చూసినట్టయితే ఒకే దేశం ఒకే ఎన్నిక విధానంపై రాష్ట్ర ముఖ్యమంత్రి కీలక వ్యాఖ్యలు చేశాడు. అయితే దీంట్లో ఏంటంటే వీళ్ళ ఉద్దేశం ఏంటంటే ఒకే దేశం ఒకే పార్టీ ఏలాలని చెప్పి బీజేపీ పన్నాగం కనిపిస్తుంది. మరి దీనికి మరి కమ్యూనిస్టులు కానీ కాంగ్రెస్ పార్టీతో కలిసి వచ్చినట్టయితే దీన్ని ఎదుర్కోవడానికి వీలవుతుందని చెప్పి మరి రేవంత్ రెడ్డి చాలా ఉద్వేగంగా మాట్లాడడం జరిగింది. వాస్తవానికి ఈ దేశంలో మనం చూస్తున్నాం, గతంలో ఒక 20 సంవత్సరాల క్రితం బీజేపీ పార్టీకి రెండే రెండు సీట్లు ఉన్నాయి, ఎంపీ సీట్లు. దాంట్లో 2 ఎంపీ సీట్లలో ఒకటి మన తెలంగాణ నుంచి ఒకటి ఉండదు. తెలంగాణ నుంచి ఒక సీటు, యూపీ నుంచి ఒక సీటు, 2 సీట్లు మాత్రమే ఉన్న బీజేపీ ఈరోజు దాదాపు 300 సీట్ల దాకా గతంలో ఉండే. సరే, మొన్న జరిగిన ఎన్నికల్లో 250 సీట్లు వచ్చాయనుకోండి, అదొక విధం. కాకపోతే ఏంటంటే వాళ్ళు ఏదైతే ఒక అంశాన్ని, ప్రధానంగా ఒక అంశాన్ని తీసుకొని ఈరోజు వాళ్ళు భారతదేశంలో మొత్తం వ్యాప్తి చెందారు. అదే ఒక అంశం ఏంటంటే దేవుడు, దేవుడు అందరికీ దేవుడే. కానీ బీజేపీ భుజాన్ని వేసుకోవడం వలన ఆ రామభక్తితోని రామ జపంతో ఈరోజు దేశాన్ని అధికారంలోకి వచ్చిర్రు. అదేవిధంగా ఈ అధికారం కూడా శాశ్వతంగా ఉండాలి, ఈ అధికారం బీజేపీ చెప్పు చేతుల్లో ఉండాలనే ఉద్దేశంతో వాళ్ళు కూడా ఈ కుటిల ప్రయత్నం చేస్తారని చెప్పి కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఆరోపణ చేస్తుంది. మరి ఈ ఆరోపణ మీద మరి వాళ్ళు కూడా ఏ విధంగా స్పందిస్తారో చూస్తున్నారు. ఒకటి. రెండో విషయానికి వచ్చినైతే పిఎస్సి మొదటి సమావేశంలోనే రగడ, చైర్మన్ పదవిపై మళ్ళీ అధికార విపక్ష పార్టీల మధ్య మాటల యుద్ధం ఈరోజు మనం చూస్తున్నాం. నిజానికి పిఎస్సి చైర్మన్ అనేది ప్రధాన ప్రతిపక్షానికి సంబంధించిన ఒక ఎమ్మెల్యేని సెలెక్ట్ చేసుకొని వారిని పిఎస్సి చైర్మన్గా ఎన్నుకోవటం అది ఆనవాయితీ. మరి ఈ అరికపూడి గాంధీ మరి బీఆర్ఎస్ పార్టీలో ఉండగా ఆయనని సరే కాంగ్రెస్ పార్టీ గూటికి వచ్చిందని చెప్పి కొన్ని అవకాశాలు అంటే మనం చూస్తున్నాం, కొన్ని వార్తలు చూస్తున్నాం. బీజేపీ మన బీఆర్ఎస్ పార్టీని వదిలి కాంగ్రెస్ కండ కప్పుకున్నాడని చెప్పి కొంత ఆరోపణలు ఉన్నా కానీ నిజానికి శాస్త్రీయంగా ఈరోజు ఆయన బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన శాసనసభ్యుడు కావడం వల్లే ఆయనకు ఈరోజు పిఎస్సి చైర్మన్గా ఎన్నుకున్నామని చెప్పి ఈ మరి అధికార పార్టీ ప్రకటిస్తుంది. ఈ సందర్భంగా మొట్టమొదటి సమావేశం మరి నిన్న జరిగింది. నిన్న జరిగిన సమావేశంలో దానికి అసెంబ్లీ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్, అదేవిధంగా మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి, శాసనసభ వ్యవహారాల మంత్రి శ్రీధర్ బాబు కూడా హాజరయ్యారు. సరే, ఈ సందర్భంగా మరి బీఆర్ఎస్ పార్టీ శాసనసభ్యులు కూడా ఈ సమావేశంలో పాల్గొన్నారు. కానీ ఆదిలోనే అంటే అప్రజాస్వామికబద్ధంగా మీరు పిఎస్సి చైర్మన్గా వీరిని ఎన్నుకోవడం ఇది తప్పని చెప్పేసి వాళ్ళు సమావేశాన్ని బహిష్కరించారు. మరి గతంలో కూడా వాళ్ళు చేసిన దుర్మార్గం పనులు కూడా మనందరూ తెలుసు. అప్పుడు ఇద్దరిని అప్పుడు ఒకరిని చేర్పించుకొని ఒక 13 మంది కాగానే మీ కాంగ్రెస్ పార్టీని బీఆర్ఎస్ పార్టీలో విలీనం చేసుకుంటామని చెప్పి ఆ రోజు ఏదైతే కుట్రనీతితో వాళ్ళు ప్రదర్శించారో మరి ఆ నీతిని ఈరోజు కాంగ్రెస్ పార్టీ అవలంబిస్తుందా అని చెప్పి కూడా కొన్ని సందేహాలు వినిపిస్తున్నాయి. మరి నిజానికి ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ఈ రాష్ట్రాన్ని దేశంలోనే అగ్రగామిగా తీసుకువస్తున్న మరి ముఖ్యమంత్రి, గతంలో ముఖ్యమంత్రి చేసిన కేసీఆర్, ఎంతో కేసీఆర్ మీద నిజానికి ఈ రాష్ట్ర ప్రజలు కూడా ఎంతో ఆశలు పెట్టుకున్నారు. కానీ వారి ఆశల్ని అడియాశలు చేసి చెప్పాలి. ఎందుకంటే చాలామంది మనకు తెలుసు, దళితులు ముఖ్యమంత్రి చేస్తానడు, దళితుడికి 3 ఎకరాలు అని చెప్పిండు, ఏదేదో చెప్పిండు, కానీ ఏం చేయలే. ఆయన ఏదనుకున్నాడో అదే చేసిండు, కానీ ఏదన్నాడో అది చేయలేకపోయాడు. విషయానికి వస్తే జర్నలిస్టులు నీతో పాటు తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నారు. జర్నలిస్టులు నేను రాగానే అందరూ కూడా నేను పక్కాయిలు నిర్మిస్తా, నీకు ఇంటి స్థలాలు ఇస్తా అని చెప్పిండు. కానీ ఆయన ఉన్న 10 సంవత్సరాలు కూడా ఏ ఒక్క జర్నలిస్టు కూడా గంటెడు భూమి ఇచ్చిన పాపాన పోలే. సాక్షాత్తు నేనే 2018 శాసనసభ మొత్తం రద్దుపరిచినప్పుడు ఆయన టీఆర్ఎస్ భవన్లో ప్రెస్ మీట్ పెడితే ప్రెస్ మీట్కి నేనే ప్రత్యేకంగా పాల్గొని నేను క్వశ్చన్ కూడా చేసిన, అయ్యా ముఖ్యమంత్రి గారు, మీతో పాటు మీ తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నాం, మీకైతే ముఖ్యమంత్రి అయ్యిండ్రు, మీ కుటుంబానికి అందరు మంత్రి పదవులు వచ్చినాయి, కానీ మా జర్నలిస్టులకు ఇంతవరకు ఒక్కరు కూడా ఒక గుండె భూమి కూడా ఇవ్వలేదు. ఎందుకు అంటే మిత్రమా అది కోర్టులో ఉన్నది, సుప్రీంకోర్టులో ఉన్నది, మీరు ఆగండి, సుప్రీంకోర్టులో తీర్పు వచ్చిన తర్వాత చేస్తానని చెప్పిండి. మరి సుప్రీంకోర్టు తీర్పు వచ్చి కూడా దాదాపు 2 సంవత్సరాలు అయ్యింది. తీర్పు వచ్చిన తర్వాత మరి జర్నలిస్టులకు ఇల్లు ఇవ్వాలి కదా, ఇవ్వలేదు. ఎందుకంటే ఆయన ఇచ్చిన మాట దాన్ని అమలు చేయడు. కానీ ఇబ్బంది ఏదో ఎవరో చెప్పింది, ఆ రాత్రి రాత్రి ఏదో ఆలోచన వచ్చింది చెప్పడం అనేది అది ఆయనకు నైజానికి సంబంధించింది. సరే, ఆ విషయాన్ని పక్కన పెడితే ఇక్కడ మాత్రం పిఎస్సి సమావేశంలో మాటల యుద్ధం జరిగినా కానీ ఇక్కడ వాళ్ళు అధికార పార్టీ మీద విమర్శలు చేస్తూ వాళ్ళు ఈ పిఎస్సి సమావేశాన్ని బహిష్కరించారు. అదొక భాగం. ఇక్కడ చూసినట్టయితే ప్రధానంగా ఈ రాష్ట్రంలో జరుగుతున్న నిర్మల్ మండలానికి నిర్మల్ జిల్లాకు సంబంధించి కుబీర్ మండల విద్యాధికారిపై చర్యలే అని చెప్పి ఈరోజు సామాజిక తెలంగాణ పత్రికలో ఒక మంచి కథనం వచ్చింది. అంటే దీని అంశం ఏంటంటే ప్రధానంగా ఆ జిల్లాలో కుబీర్ మండలం అనేది ఒక మండలం ఉంది. ఆ మండలానికి సంబంధించి మండల విద్యాధికారి చాలా అవినీతి పాల్పడుతున్నాడు. అక్కడ కొంతమంది విద్యార్థులని వాళ్ళ మీద ఆగడాలు జరిగినా కానీ ఆ టీచర్ని వెనకేసుకొచ్చి వాళ్ళ దగ్గర ముడుపులు తీసుకొని రకరకాలుగా ఆయన ఎన్నో వేషాలు వేస్తున్నారని చెప్పి ఆ జిల్లా నుంచి కూడా చాలా సమాచారం ఉంది. మరి ఆ విషయం మీద జిల్లా డిఓకి మరి కంప్లైంట్ చేసినా కానీ ఇంతవరకు ఆ DO కూడా పట్టించుకోలేదు. ఎంత ఘోరంగా ఉందంటే ఏకోపాధ్యాయ స్కూల్లో ఉన్న పాఠశాలలో వాళ్ళతో కొంత ఇంత కొంచెం డబ్బులు తీసుకొని వాళ్ళని ఎక్కడ కూడా ట్రాన్స్ఫర్ చేసిండు. ఏకోపాధ్యాయ ఉన్న స్కూల్ మొత్తం దాని మూతపడే దశకున్నాయి. మరి కొన్ని కొన్ని పత్రికల్లో ఈ అంశాల మీద వార్తలు వచ్చినప్పుడు వెంటనే మేల్కొని వాళ్ళని విద్యా వాలంటీర్గా తీసుకొచ్చి అక్కడ నియమించాడు. అంటే ఉన్న స్కూల్ టీచర్ని నువ్వు ఎక్కడ ట్రాన్స్ఫర్ చేయడం ఎందుకు, మళ్ళీ విద్యా వాలంటీర్తో నా స్కూల్ నడిపించడం ఎందుకు? అంటే ఇదంతా కూడా అవినీతిమయంతో కూడుకున్న ఈ కుబీర్ మండల విద్యాశాఖ అధికారిపై చర్యలు తీసుకోవాలని చెప్పి మరి సామాజిక తెలంగాణ దినపత్రికలో మంచి ఒక వ్యాసం అయితే వచ్చింది. దీనికి సంబంధించి ఇంతవరకు కూడా డిఓను కూడా ఏమి స్పందన లేదు. నిజానికి ఈ రాష్ట్రంలో ఇలాంటి సంఘటనలు జరగడం చాలా దురదృష్టకరం. అమ్మాయిల మీద ఎన్ని అగత్యాలు జరుగుతున్నా కానీ, అదేవిధంగా టీచర్ల మీద మనం చూస్తున్నాం, వారికి ప్రమోషన్ కావాలంటే ఈ విద్యాధికారులకు అంతో ఎంతో లంచం ముట్ట చెప్పాలి. మన నిజానికి ఈ స్కూల్ టీచర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఆ నెల రోజులు ఉద్యోగం చేస్తేనే జీతం వస్తుంది, అంతకుమించి వాళ్ళకి ఏం రాదు. కానీ మీరు వాళ్ళ దగ్గర కూడా డబ్బులు తీసుకొని మీరు రకరకాలుగా అంటే వాళ్ళు కోరుకున్న స్థలానికా లేకపోతే వాళ్ళ మీద పనిష్మెంట్ స్థలాలకా మీరు మారుస్తున్న వైనాన్ని మాత్రం ఇది చాలా తప్పు. మరి ఇప్పటికైనా జిల్లా విద్యాశాఖ అధికారి ఈ కుబీర్ మండలాధికారిపై విచారణ జరిపించి ఆయనకి తగిన శిక్ష విధించినదైతే మరలా ఇంకో ఎంఈఓ కూడా ఆ విధంగా అవినీతికి పాల్పడని చెప్పి ఈ సామాజిక తెలంగాణ పత్రికలో సూచిస్తుంది. అదేవిధంగా మనం చూస్తున్నాం, కమిషన్ను తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తున్నారా అంటే కాళేశ్వరం ప్రాజెక్టు ఆనకట్టపై జస్టిస్ పిసి ఘోష్ కమిషన్ విచారణ కొనసాగుతుంది. ఈ విచారణలో అధికారులు అందరూ కూడా పొంతన లేని సమాధానం చెప్తున్నారు. నిజానికి అక్కడ ఉన్న దాని అంచనా వ్యయం ఎంత, ఆ వ్యయాన్ని అంచెలంచెలుగా ఎందుకు పెంచినారు, దానికి ఏ విధంగా మీరు ఏ కాంట్రాక్టులకు ఇచ్చిండ్రు, ఆ టెండర్లు ఏ విధంగా పిలిచిన దాని మీద మరి కమిషన్ ముందు పాల్గొన్న ఎవరైతే నీటిపారుదల శాఖ అధికారులు ఉన్నారో ఎవ్వరు కూడా మొత్తం అంటే పొంతనలేని సమాచారం ఇస్తున్నారు, సమాధానం చెప్తున్నారు అని చెప్పేసి కమిషన్ వాళ్ళ మీద చాలా గుర్రుగా ఉన్నట్టు, చాలా వాళ్ళని ఆగ్రహం వ్యక్తం చేసినట్టు మనందరం చూస్తున్నాం. కానీ అక్కడ ఈ ప్రాజెక్టు విషయానికి వస్తే క్వాలిటీ కంట్రోల్ ఇంజనీర్ల పాత్ర కూడా చాలా ఆగమ్య గోచరంగా ఉందంట.
మరి ఈ ఎన్నో కొన్ని సంవత్సరాలు రైతులకు సాగునీరు అందిస్తూ నిర్మించాల్సిన ఈ ఆనకట్టుని అడ్డగోలుగా గత ప్రభుత్వం, కేసీఆర్ నాయకత్వంలో ఉన్న గత ప్రభుత్వం, మరి హరీష్ రావు నీటిపారుదల శాఖ మంత్రిగా ఉన్న హరీష్ రావు ఈ ఆనకట్టు మీద ఏమాత్రం శ్రద్ధ పెట్టకుండా మరి అంతా ఆగమ గోచరంగా నిర్మించడం అనేది చాలా బాధాకరం. ఇప్పటికైనా దీని మీద ఎవరైతే తప్పులు చేసిండ్రో, ఈ నిర్మాణంలో ఎవరైతే తప్పులు చేశారో తప్పకుండా వారికి శిక్ష పడాలి. మళ్ళీ ఇలాంటిది పునరావృతం కాకుండా ఉండాలని చెప్పి సామాజిక తెలంగాణ పత్రికలో ఒక వ్యాసాన్ని అయితే మనం చూస్తున్నాం. అదేవిధంగా అయితే మళ్ళీ కూడా చూసినట్టయితే ప్రధానంగా ఇక్కడ పార్టీ బలోపేతంపై పిసిసి చీఫ్ ఫోకస్, ఇది మనం చూస్తున్నాం. మరి ఈ మధ్యకాలంలో కాంగ్రెస్ పార్టీ ఒక బీసీ నేతకి మా మహేష్ గౌడ్కి టీపీసీసీ అధ్యక్షుడు నియమించడం చాలా హర్షణీయ పరిణామం. మరి మొన్నటిదాకా కూడా ఆయన వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్న మహేష్ ఈరోజు మరి పూర్తి స్థాయి ఈ కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రానికి పీసీ అధ్యక్షుడు నియమించడం మరి చాలా హర్షణీయం. అదేవిధంగా ఆయన మరి నిన్న జరిగిన సమావేశంలో ఇక్కడ కంప్లీట్గా నేను పార్టీ నిర్మాణంపై, పార్టీ అభివృద్ధిపై, పార్టీ యొక్క బాధ్యతలు తీసుకున్న తర్వాత నేను శీఘ్రంగా దాని మీదనే ఫోకస్ పెట్టి నేను ఆ కార్యక్రమం మీద దృష్టి పెడతానని చెప్పి మరి మహేష్ కుమార్ కూడా తెలిపినారు. ఇదే విధంగా నేను చూసినట్టయితే అన్ని జిల్లాలలో కమిటీలు ఉన్నప్పుడు కూడా గతంలో మరి నిజానికి ప్రతి జిల్లా కూడా దాదాపు ముఖ్య నేతలు మొత్తం కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి బీఆర్ఎస్ పార్టీలకు వెళ్ళిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అయినా కానీ రేవంత్ రెడ్డి నాయకత్వంలో 2023లో మరి ఆయనకున్న ఇమేజ్తో కానీ, ఆయన బీఆర్ఎస్ పార్టీ మీద చేసిన పోరాట ఫలితం కానీ ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత గతంలో ఎగిరిపోయిన పక్షులు మొత్తం కూడా మళ్ళీ కాంగ్రెస్ పార్టీ గూటికి చేరుకున్నాయి. అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ నుంచి కూడా ఇంకొంత మంది కూడా కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నారు. ఇదంతా కూడా రేవంత్ రెడ్డి ఒక ఎత్తు అయితే, మరి రేవంత్ రెడ్డికి కుడిభుజంగా ఉన్న మహేష్ కుమార్ గౌడ్ కూడా ఈరోజు పార్టీ బాధ్యతలు తీసుకొని ఆ పార్టీని మరింత బలోపేతం చేయడానికి కూడా కృషి చేస్తున్నారని చెప్తున్నారు. అదేవిధంగా త్వరలో స్థానిక సంస్థల ఎన్నికలు కూడా జరుగుతున్నాయి. స్థానిక సంస్థల ఎన్నికల్లో పార్టీ కంప్లీట్గా తెలంగాణ రాష్ట్రంలో మొత్తం క్లీన్ స్వీప్ చేయాలని చెప్పి ఆయన మంచి కసరత్తు చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఏదైనప్పటికీ ఈ రాష్ట్రంలో మరొకసారి బీసీ నేతకు అవకాశం ఇచ్చిన కాంగ్రెస్ పార్టీకి ఈ రాష్ట్రం నుంచి కూడా చాలా ప్రశంసలు వినిపిస్తున్నాయి. అదేవిధంగా చూసినట్టయితే మరొకటి ఇక్కడ ఒకటి తిరుమల నిన్న మనం చూస్తున్నాం. ఆంధ్రప్రదేశ్లో ఉన్న మరి ప్రపంచంలోనే అత్యంత ప్రాముఖ్యత కలిగిన అత్యంత ప్రతిష్టాత్మకమైన మనం చూసిన ఏడుకొండల స్వామి వారి లడ్డు తయారీలో చాలా అక్రమాలు జరిగినాయని చెప్పి మరి ఇప్పుడున్న అధికారంలో ఉన్న అక్కడ ఉన్న ఎన్డీఏ అధికారంలో ఉన్న ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు లడ్డూ తయారీలో చాలా ఏంటంటే అది మొత్తం జంతువులకు సంబంధించిన కొవ్వు పదార్థాలను వాడి కూడా చేసిండని చెప్పేసి ఒక ప్రధాన ఆరోపణ చేసిండు. సాక్షాత్ ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి ఆ విధంగా ఆరోపణ చేసిండంటే దాని మీద ఆగమేఘాల మీద మరి ల్యాబ్ వాళ్ళు కూడా పంపించడం వల్ల ల్యాబ్లో కూడా తెలిసింది ఇది తప్పకుండా దీంట్లో కొంత కొవ్వు సంబంధించిన పదార్థాలతోని లడ్డు తయారు చేసి. నిజానికి మరి ఒక అంటే హిందూయేతర వ్యక్తిని ఏదైతే తిరుమల తిరుపతి దేవస్థానం ఉందో సుబ్బారెడ్డి అనే అతను నిజానికి అతను క్రిస్టియన్ అని చెప్పి వాళ్ళే చెప్తున్నారు. అక్కడ ఒక క్రిస్టియన్ మతానికి సంబంధించిన వ్యక్తిని ఈరోజు అక్కడ పవిత్ర హిందువులు పవిత్రంగా పూజించే మరి వెంకటేశ్వర స్వామి ఆలయానికి ఆయనని చైర్మన్గా చేయడం వల్ల కూడా ఇదంతా జరిగిందని చెప్పేసి అక్కడ ఉన్న బీజేపీ, జనసేన, టీడీపీ పార్టీలు కూడా విమర్శిస్తున్నాయి. దీని మీద ఒకసారి ఆత్మపరిశీలన చేసుకోవాలి. ఎందుకంటే మనం భక్తితోని దేవుని దగ్గరికి పోతున్న భక్తులని మరి ఎందుకంటే దానికి రోజు కొన్ని వందల కోట్ల ఆదాయం వస్తుంది. ఈరోజు మనం చూస్తున్నాం వందల కోట్ల ఆదాయం వస్తున్నా కానీ ఈ ఏదైతే మరి నాసిరకం నెయ్యిని వాడుతూ ఈ విధంగా చేయటం కరెక్ట్ కాదు. ఎవరు చేసినా కానీ దాన్ని మనం తప్పకుండా మనం దాన్ని విమర్శించాల్సిందే, దాన్ని ఖండించాల్సిందే. ఇక్కడ ఒక ప్రధాన విషయాన్ని చూస్తే ఆచార్య కొండ లక్ష్మణ్ బాపూజీకి పద్మశాలి సంఘం ఘననివాళి. ఈరోజు మనం తెలుసు, ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత మరి మనం చూస్తున్నాం, గతంలో ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం గురించే ఆయన పోరాటం చేస్తూ మంత్రి పదవులు కూడా వదులుకున్న ఆచార్య కొండ లక్ష్మణ్ బాపూజీ ఈరోజు మన మధ్య లేకుండా కానీ ఆయన ఆశయాలు మాత్రం ఈరోజు మనందరం కూడా దాన్ని ఆచరించాల్సిన అవసరం ఉంది. కొండ లక్ష్మణ్ పేరు మీద ఒక జిల్లాను కూడా ఏర్పాటు చేయాలని చెప్పి పద్మశాలి సంఘం కూడా మరి వాళ్ళకి ప్రభుత్వానికి సూచిస్తున్నారు. వాస్తవానికి కొండ లక్ష్మణ్ బాపూజీ తెలంగాణ రాష్ట్ర ఏర్పాటులో కీలక పాత్ర పోషించిండు. ఆయన పేరు మీద 33 జిల్లాల్లో ఒక జిల్లాకు ఆయన పేరు పెట్టడం వల్ల తప్పేం లేదు. మరి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కూడా దీన్ని సీరియస్గా తీసుకొని కొండ లక్ష్మణ్ బాపూజీ గారి పేరు మీద ఒక జిల్లాని ప్రకటిస్తే బాగుంటుందని చెప్పి తెలంగాణ సమాజం కూడా కోరుకుంటుంది. ఇది ఈనాటి పేపర్ ఫోకస్.